ఈరోజు మనం నిజమైన స్నేహం గురించి తెలుసుకుందాము. ఒక చిన్న గ్రామంలో రవి, కిరణ్, మధు అనే ముగ్గురు స్నేహితులు చదువుకుంటున్నారు. పాఠశాల అయిపోయిన వెంటనే వారు కలిసి ఆడుకుంటూ, నవ్వుతూ ఇంటికి వెళ్తారు. వారి స్నేహం అందరికీ ఆదర్శంగా ఉంటుంది. ఒక రోజు పరీక్ష ఫలితాలు వచ్చాయి. రవి మంచి మార్కులు తెచ్చుకున్నాడు. కిరణ్ మాత్రం తక్కువ మార్కులు రావడంతో బాధపడ్డాడు. అతడు ఒంటరిగా కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. మధు, రవి ఇద్దరూ కిరణ్ దగ్గరకు వెళ్లారు. నువ్వు బాధపడొద్దు, మేమున్నాం కదా అని ధైర్యం చెప్పారు. రవి, మనం కలిసి చదుద్దాం. నువ్వు తప్పకుండా మంచి మార్కులు తెస్తావు అన్నాడు. ప్రతిరోజు స్కూల్ తర్వాత ముగ్గురు కలిసి చదవడం మొదలుపెట్టారు. రవి కిరణ్కు అర్థం కాకపోయిన పాఠాలు సులభంగా వివరించాడు. మధు చదువు మధ్యలో సరదాగా మాటలు చెప్పి ఉత్సాహం పెంచాడు. కొన్ని రోజులకు కిరణ్లో ఆత్మవిశ్వాసం పెరిగింది. అతడు కష్టపడి చదివాడు. స్నేహితుల సహాయం వల్ల అతడికి చదువు మీద నమ్మకం వచ్చింది. తదుపరి పరీక్షల్లో కిరణ్ మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఆనందంతో తన స్నేహితులను కౌగిలించుకున్నాడు. మీరు లేకపోతే నేను ఇది సాధించలేను అన్నాడు. ముగ్గురు స్నేహితులు కలిసి నవ్వుతూ ముందుకు నడిచారు. వారు అర్థం చేసుకున్నారు. స్నేహం అంటే కేవలం ఆనందంలో కాదు, కష్టంలో కూడా తోడుగా ఉండడం. నీతి: నిజమైన స్నేహితులు మన విజయానికి మాత్రమే కాదు, మన కష్టాల్ని దాటేందుకు కూడా సహాయం చేస్తారు.